నమస్తే, MTV Telugu digital media. April 1 ముందు రోజున నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల సంఘానికి ఒక ఫిర్యాదు చేశారు. మరి దాంతో కేంద్ర ఎన్నికల సంఘం ఆగమేఘాల మీద ఏప్రిల్ 1వ తేదీన పెన్షనర్స్కి పెన్షన్స్ ఇవ్వకుండా వాలంటీర్ల ద్వారా ఇవ్వడానికి వీల్లేదు, వాలంటీర్ని పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు ఆ నిమ్మగడ్డ రమేష్ కుమార్ యొక్క సంస్థ. మరి ఇప్పుడు ఇంకొక వారం రోజుల్లో మే 1కి పెన్షన్స్ ఇవ్వాలి. మరి దీని మీదే రాజకీయ రాద్ధాంతం అంతా జరుగుతుంది. ఒక పక్క రాజకీయ పార్టీలు తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇతర పార్టీలన్నీ కూడా 1వ తేదీనే పెన్షన్లు ఇస్తారా, పెన్షనర్స్ని రోడ్డు మీద ఈడుస్తారా అని విమర్శలు చేస్తున్నారు. మరి వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి తెల్లవారుజాము 4 గంటలకి 5 గంటలకి పెన్షన్ ఇస్తుంటేనేమో మరి తెలుగుదేశం పార్టీ వెనుక నుండి చాప కింద నీరులాగా వేరే ఒక రమేష్ కుమార్ గారు, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి సంస్థ ద్వారా కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఫిర్యాదు చేయించారని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో మరి ఈవేళ వాళ్లే 1వ తారీఖు పెన్షన్ ఇవ్వమని చెప్పి అడిగే తీరు ఎలాంటి ద్వంద్వ వైఖరి అర్థమవుతుందనేది ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారనేది అర్థమవుతుంది. మరి పెన్షనర్స్ని, వృద్ధుల్ని వీళ్ళ రాజకీయం కోసం, వీళ్ళ అవసరాల కోసం, రాజకీయ ఎత్తుగడల కోసం, వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాడుకునే ప్రయత్నం చేయడం కరెక్టా? మరి సక్రమంగా వాలంటీర్లు వచ్చి ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు పెన్షనర్స్కి పెన్షన్ ఇస్తున్నప్పుడు మరి ఆ ప్రక్రియని కొనసాగించే అవకాశం ప్రతిపక్షాలు ఇవ్వాలి కదా. మరి ప్రతిపక్షాలు ఇవ్వకుండా ఆ మైలేజీ వైఎస్ఆర్సీపీకి వస్తుందని చెప్పి ప్రతిపక్షం కుట్రబన్ని ఈ విధంగా చేశారని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో చర్చ జరుగుతున్న తరుణంలో మళ్ళీ మే 1వ తేదీ వచ్చేసరికి వారికి టికెట్, వారికి పెన్షను సకాలంలో అందించగలరా? మళ్ళీ ఎండలో సచివాలయాలకు దగ్గర పిలిపించి కొంతమంది వృద్ధులు నడవలేక, ఎండ తీవ్రతను తట్టుకోలేక మరి గత ఫస్ట్ వీక్లో ఇబ్బందులు జరిగిన తరుణంలో మళ్ళీ అదే పరిస్థితి కొనసాగిస్తారని చెప్పి ప్రతిపక్షాలు వ్యంగ్యంగానే వ్యవహరిస్తున్నాయి. అధికార పార్టీనేమో వాలంటీర్లు ఇచ్చే అవకాశాన్ని ప్రతిపక్ష పార్టీలు కుట్ర రాజకీయాలతో ఇవ్వనీయకుండా అడ్డుపడ్డారు. కాబట్టి సచివాలయాల దగ్గరే సచివాలయ సిబ్బంది ద్వారా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించిన తరుణంలో మళ్ళీ ఎవరైతే ఇళ్ల దగ్గర ఇవ్వనీయకుండా అడ్డుపడ్డారో వాళ్లే ప్రతిపక్ష పార్టీలు మళ్ళీ ఇంటి దగ్గరే పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒక కొత్త కొర్రీ పెడతారు. ఇదే రాజకీయం అంటే. వాళ్ళే ఇచ్చే వాళ్ళని ఆపుతారు, మళ్ళీ వాళ్ళే ఇంటి దగ్గర ఇవ్వమని చెప్పంటారు.
ఇప్పుడు రాజకీయపరమైన పోటీ ఏర్పడింది. ప్రభుత్వం ఏమో కేవలం తెలుగుదేశం పార్టీ కుట్ర వల్లే ఇవాళ పెన్షనర్స్కి పెన్షన్స్ 1వ తారీఖు ఇంటి దగ్గర అందకుండా చేసే విషయంలో ఇది tdp కుట్రేనని చెప్పి ఆ విధంగా ప్రచారం చేసే పరిస్థితిలో ysrcp ఉంది. మరి సచివాలయం దగ్గరికి ఇళ్ళ దగ్గర నుంచి పెన్షన్స్ రావడానికి కారకులే tdp. ఈ tdpని బ్యాట్ చేసే విధంగా ysrcp కూడా మరి సచివాలయాల దగ్గరే పెన్షన్స్ ఇచ్చే ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో మరి ఒకరికొకరు ఈ రాజకీయ అవసరాలు, రాజకీయ స్వార్థాలు దృష్టిలో పెట్టుకుని మరి వృద్ధుల్ని ఇబ్బంది పెట్టడం కరెక్టా? మనం సక్రమంగా ఇంటి దగ్గర ఇచ్చే పెన్షన్స్ని మరి అడ్డుకుంది tdp పార్టీనే కదా అని ప్రజలు, అదేవిధంగా వృద్ధులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంటి దగ్గర ఇవ్వనీయకుండా మళ్ళా tdp వాళ్ళు, tdp బృందం అంతా కలిసి మళ్ళీ పెన్షన్స్ ఇంటి దగ్గర ఇవ్వమని చెప్పి ఒక కొత్త ఎత్తుగడకి శ్రీకారం చుట్టారని చెప్పి అన్ని ప్రాంతాల్లో ప్రజానికం చర్చించుకున్న తరుణంలో మళ్ళీ 4-5 రోజుల్లో పెన్షన్స్ ఇచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా ఏ విధంగా ఇస్తారని చెప్పి మళ్ళీ కొత్తగా రాజకీయ ఎజెండాను పట్టుకుని ప్రతిపక్షాలు రాజాంతం చేస్తున్నాయి. మరి ఈసారైనా మే 1వ తేదీన పెన్షనర్స్కి జీతాలు 1వ తేదీన ఇంటి దగ్గర ఇస్తారా, లేదంటే మళ్ళీ సచివాలయం దగ్గర పిలిపిస్తారంటే మీమాంసగానే ఉంది. ప్రభుత్వం ఏమో సచివాలయం దగ్గర ఇవ్వాలని, ప్రతిపక్ష ఇంటి దగ్గరే ఇవ్వకుండా ysrcp ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పి రాజకీయ స్వార్థంతో ప్రతిపక్ష పార్టీలు కుట్ర రాజకీయాలు చేస్తున్నారనేది ప్రజలు గమనిస్తున్న విషయాలు ఇవి. మరి ఈ నేపథ్యంలో మరి వాలంటీర్ల ద్వారా ఇచ్చేస్తే వచ్చే నష్టం ఎవరికీ లేదు. మరి ఆ వాలంటీర్ వ్యవస్థను రానికుండా అడ్డుపడ్డారు ప్రతిపక్ష పార్టీలు. మరి ఈ పాపం, వృద్ధుల పాపం ఏ పార్టీకి? మరి 2024 ఎన్నికల్లో ఈ వృద్ధులు ఎవరిని ఇంటికి పంపిస్తారో, ఎవరిని గద్దెనెక్కిస్తారో చూడాలి. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.